మళ్ళా మళ్ళీ వెళ్ళాలా ఇప్పుడు?
ఒకటే ఓపెన్ అయింది. ఈ అక్కడ పోయి మన ఫంక్షన్ స్టార్ట్ చేసి నేను మాట్లాడి మళ్ళీ అటు
ఓకేనా? డన్.
మీరు ఇలా ఒక వేలుతో ఇలా అనండి, పైకి వెళ్ళిపోతుంది.
లే, ఓకే.
బ్రహ్మ ఆనందం.
ఆ. ఉమ్, ఓకే.
వరుసగా జోహార్ జోహార్
రండి, రండి. జ్యోతిబా పూలే.
జ్యోతిబా ఫులే జోహార్ జోహార్
ఓకే.
పూలే జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్ జ్యోతిరావు ఫులే. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా చాలా సంతోషకరమైన దినము, జ్యోతిబా ఫులే గారి జయంతి దినము. అందరికీ మళ్ళీ ఒకసారి చాలా సంతోషంగా గుర్తు చేయాలనుకుంటున్నాను ఏంటంటే, బాపట్ల పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు, ఇక్కడ కలెక్టర్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు అందరం కలిసి ఈరోజు చాలా సంతోషంగా అధికారులతోని ప్రజాప్రతినిధులతో అందరికీ అందరితో కలిసి వచ్చి బాపట్ల పట్టణ నడిబొడ్డులో ఉన్న జ్యోతిబా ఫులే గారి విగ్రహాన్ని మర్యాదపూర్వకంగా దండలేసి నమస్కారం చేసుకుంటూ మళ్ళీ ఒకసారి అందరి ముందు అందరి మధ్యలో మనం ఒక విషయాలు కొన్ని విషయాలు గుర్తు తెచ్చుకోవాలి. ఈ నెల ఏప్రిల్ నెల ఈ నెల ఏప్రిల్ నెల మనం చూస్తుంటే భారతదేశ చరిత్రలో చాలా చాలా గొప్ప దినం ఇది, గొప్ప నెల ఇది. ఈ మాసంలో ఐదో తారీఖు నాడు బాబు జగ్జీవన్ రామ్ గారి పుట్టినరోజు ఉంటే, వచ్చే పద్నాలుగో తారీఖు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు. ఈరోజు మనం పదకొండవ తారీఖు నాడు జ్యోతిబా ఫులే గారి పుట్టినరోజు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే మిత్రులారా, జ్యోతిబా ఫులే గారి గురించి రెండు విషయాలు మనం మాట్లాడుకుందాం. ఆయన మహారాష్ట్రలో పూణే దగ్గర ఆయన జన్మించారు. ఆయన ఒక బ్రహ్మాండమైన విప్లవ కార్మికుడు. ఆయన చాలా కష్టకాలంలో మహిళలకు విద్యాభ్యాసం రావాలి, ఉండాలి అని చాలా చాలా కష్టపడి బ్రిటిష్ రాజ్యాన్ని ఎదుర్కొని మహిళల కోసము హాస్టల్స్ ఏర్పాటు చేసి, స్కూల్స్ ఏర్పాటు చేసి, మొట్టమొదల ఇంట్లోంచి బ స్టార్ట్ చేయాలని ఆమె సావిత్రి, అతని సతీమణి గారు సావిత్రి జ్యోతిబా ఫులే గారికి ముందు విద్యాభ్యాసం చేసిన తర్వాత ఆమె అక్కడ ఆగకుండా ఆమెకున్న ఆస్తులన్నీ ఇచ్చేసి అన్నీ విమెన్ హాస్టల్స్గా చేసి మహిళల కోసం హాస్టల్స్ ఏర్పాటు చేసి వేలాది మందికి ఆ రోజుల్లోనే మహిళలకి విద్యాభ్యాసం ఇప్పించిన దంపతులు, గొప్ప దంపతులు జ్యోతిబా ఫులే గారు, సావిత్రి జ్యోతిబా ఫులే గారు ఇద్దరు కలిసి.
జ్యోతిబా పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జయంతి. ఈ జయంతి రోజున దేశవ్యాప్తంగా మనందరం కూడా దాన్ని ఒక పండుగ వాతావరణంలో వారి సేవల్ని, వారి సతీమణి సేవల్ని గుర్తు చేసుకుంటూ మనం జరుపుకుంటా ఉన్నాం. మరి ఇక్కడికి ఆనరబుల్ ఎంపీ గారు చెప్పినట్టుగా ఎంపీ గారు, ఆనరబుల్ MLA గారు అండ్ బావుడా చైర్మన్ గారు మరియు ఎక్స్ MLA గారు, ఇతర మహిళా నాయకులు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ అండ్ ఇతర డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుంచి మెయిన్ ఫంక్షన్కి కూడా వెళ్తున్నాం. మరి ఈ సందర్భంగా జ్యోతిబా పూలే గారి గురించి మనం రెండు విషయాలు గుర్తు తెచ్చుకుంటే, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలోనే మహాత్మా గాంధీ గారి కంటే చాలా ముందే మహాత్ముడిగా బిరుదాంకితుడై, మహాత్మునిగా పిలువబడి సాయాజీరాజ్ గారి ఆస్థానంలో ప్రజల చేతనే ఆయన మహాత్మాగా పిలువబడ్డారు. ప్రజలే ఆయనకి మహాత్మా బిరుదిచ్చారు. మరి ఎందుకు ప్రజలు అంతగా ఆయనకి నీరాజనం పట్టి అలాంటి బిరుదుని ప్రదానం చేశారు భారతదేశ చరిత్రలో అని చూస్తే, మరి ఇందాక ఆనరబుల్ ఎంపీ గారు చెప్పినట్టుగా మరి ఈనాటికి కూడా స్త్రీలని మనం ఇంకా అప్లిఫ్ట్ చేయాలి, సాధికారత రావాలి అని మాట్లాడుకుంటుంటే, మరి దరిదాపుగా ఆయన నూట యాభై సంవత్సరాల క్రితమే స్త్రీల విద్య అయితేనేమి, వితంతు వివాహాల గురించి అయితేనేమి, బాల్య వివాహాల్ని చేయకుండా ఉండడం అయితేనేమి, దళితులకి అంటరానితనాన్ని పాటించకుండా ఉండే విషయంలో అయితేనేమి, స్త్రీలకి ఒక ఎంపవర్మెంట్ విషయంలో అయితేనేమి, అట్లనే రిజర్వేషన్ల గురించి కూడా ఆనాడే భారత రాజ్యాంగం లేదా భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ కన్నా ముందే రిజర్వేషన్స్ గురించి కూడా ఆలోచన చేసినటువంటి మహానుభావుడు. ఆయన సతీమణి సావిత్రిబాయి ఫూలే స్త్రీలందరినీ చేరదీసి వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళు హారతి కర్పూరంలా సమాజం కోసం అర్పించినటువంటి దంపతులు వాళ్ళు. మరి మనం ఈరోజు ఆలోచిస్తే ఇంత విజన్, ఇంత అభ్యుదయము, ఇలా ఇలాంటివి ఆ రోజు ఎలా చేశాడని ఆశ్చర్యం కలుగుతుంది. అందువల్లనే మరి వారు మహాత్మా బిరుదాంకితులు. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఆయనని ఆరాధ్య దైవంగా భావిస్తారు. ప్రభుత్వం కూడా స్టేట్ లెవెల్లో దీన్ని మనం ఫంక్షన్గా చేస్తున్నాం. ఈరోజు హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కూడా మనకి ఏలూరు జిల్లాలో కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఆ జిల్లాలో కూడా కొనసాగిస్తున్నారు. మనందరం కూడా జిల్లాలో చేస్తున్నాం.
ఎంతోమంది మన సమాజం కోసం, స్త్రీ సమానత్వం కోసం పాటుపడిన వ్యక్తులు ఎంతోమంది మన భారతదేశంలో ఉన్నారు.
సరే.
అందులో మొదటి వరుసలో చెప్పుకోదగిన వ్యక్తి పూలే గారు. జ్యోతిరావు పూలేని జ్యోతిబా పూలే అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. అన్నిటికీ మించి ఏప్రిల్ మాసం. ఈ ఏప్రిల్ మాసంలో మహనీయులు పుట్టారు. రేపు పద్నాలుగో తారీఖున జరిగే బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. మొన్న వారం రోజులు క్రితం పూర్తయిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి. అలాగే ఈరోజు మహాత్మా పూలే.